Bhupalpally నియోజకవర్గం రేగొండ మండలం తిరుమలగిరి గ్రామ శివారులోని శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామివారిని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జాతరకు వచ్చిన ఎమ్మెల్యేకు ప్రజాప్రతినిధులు, అధికారులు, కాంగ్రెస్ నేతలు శాలువాలు కప్పి స్వాగతం పలికారు. మెట్ల మార్గం ద్వారా ఎమ్మెల్యే వెళ్తూ భక్తులతో మాట్లాడారు. పలువురు భక్తులు ఎమ్మెల్యేతో సెల్ఫీలు దిగారు. మొక్కులు చెల్లించుకున్న అనంతరం ఎమ్మెల్యే గుట్ట కింద ఏర్పాటు చేసిన వేదికపై ఎమ్మెల్యే భక్తులనుద్దేశించి మీడియాతో మాట్లాడారు. శ్రీ బుగులోని వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహంతో ప్రజలందరికీ సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు కలగాలని కోరుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలోని ప్రజాప్రభుత్వం జాతరకు 7 కోట్ల రూపాయలు నిధులు కేటాయించిందని, ఆ నిధులతో వివిధ అభివృద్ధి పనులను పూర్తి చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
బుగులోని వెంకటేశ్వర స్వామి ఈ ప్రాంత ఆరాధ్య దైవుడు. వేల సంవత్సరాల నుంచి వెలిసినటువంటి వెంకటేశ్వర స్వామి జాతరను ఈ ప్రాంత ప్రజలందరూ కూడా వాళ్ళ కోరికలు మొక్కుకొని ప్రతి సంవత్సరం కూడా గుట్టపైకి ఎంత ఇబ్బందులున్నా మెట్లు లేని పరిస్థితుల్లో కూడా గుట్టెక్కి దేవుణ్ణి దర్శనం చేసుకొని మొక్కులు తీర్చుకొని ఈ యొక్క మన ఆపదలను తీర్చేటువంటి ఆ దైవునికి ఈ సంవత్సరం బుగులోని వెంకటేశ్వర స్వామి ఏదైతే మెట్లున్నాయో మెట్లు వెడల్పు చేయడానికి ఫారెస్ట్ అధికారులు మరి ఆబ్జెక్షన్ చెప్పినా పర్మిషన్ తీసుకొని మెట్లను వెడల్పు చేసి రేలింగ్ చేసి తక్కువ సమయంలో ఈ మెట్ల పొడుగుత కూడా ఏదైతే మనం ఒక షెడ్ కూడా నీడ కొరకు వేయాలనుకున్నాం, సమయము సరిపోలేనందువల్ల నీడ వేయలేకపోయినాం. వచ్చే జాతర వరకు పైనుంచి కింది వరకు కూడా మంచి ఒక నీడనిచ్చే విధంగా రేకుల షెడ్ కార్యక్రమాన్ని కూడా చేస్తాం. అదేవిధంగా 2 కోట్ల రూపాయలతో ఈ యొక్క మెట్ల నిర్మాణమే కాకుండా వాటర్ ప్లాంట్ కూడా శాశ్వతంగా మరి పైన కూడా 5 లక్షల రూపాయలతో వాటర్ ప్లాంట్ నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. అదేవిధంగా బావి కానీ కోనేరు కానీ స్నానాలు చేసి నీళ్లు చల్లుకొని ఆ దేవుణ్ణి గుట్టెక్కట ముందు దర్శనం చేసుకొని కోనేరు కూడా నిర్మాణం చేశాం, బావి కూడా నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా కళ్యాణం కొరకు టెంట్లేసి కళ్యాణం చేసుకునేది ఆ షెడ్ కూడా ఒక 20 రోజుల ముందే మొదలుపెట్టి కళ్యాణం కొరకు కూడా మనము షెడ్డును త్వరితగతిన మనం కొంతవరకు పనిచేశాం. ఇంకా చాలా పని ఉంది. ఆ యొక్క షెడ్డు నిర్మాణం కూడా పూర్తి చేసుకున్నాం. ఇంకా కూడా ఏదైతే ఇక్కడ నుంచి పాండవుల గుట్ట ముందు నుంచి జోబిల్నగర్ రోడ్డు వరకు కానీ, అదేవిధంగా ఇక్కడ నుంచి తిరుమలగిరి కానీ, రావులపల్లి కానీ, జగ్గయ్యపేటకు కానీ 6 కోట్ల రూపాయల రోడ్ల కొరకు కూడా నిధులు తెచ్చాం. సమయం సందర్భం సరిపోకపోవడం వల్ల ఈరోజు వెట్ మిక్స్ చేసి డస్ట్ తల్లి మనము భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేశాం. ఇంకో నెల రోజులలో సమ్మర్ ఎండాకాలంలో ఈ రోడ్లన్నీ కూడా బీటీ వేసి పాండవుల గుట్ట రోడ్డు కూడా సీసీ రోడ్డుతో శాశ్వత నిర్మాణం కూడా చేపడతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. మంచినీటి కొరత కూడా ఇక్కడ రమణారెడ్డి అధ్యక్షుడు కానీ వాళ్ళ కార్యవర్గం, తిరుమలగిరి గ్రామస్తులందరూ కూడా ఫారెస్ట్ అధికారులు బోరు వేయని అని అంటే చీఫ్ కన్జర్వేటర్తో పర్మిషన్ ఇప్పించి బోర్ వేయించా. మంచి 3 ఇంచుల నీళ్లు పడ్డాయి. ఆ బోరు కూడా 20-48 గంటలు వెయిటింగ్ లో ఉండి వేయించారు. మంచి నీళ్ళు వేయించుకున్నాం, సెంటర్ లైటింగ్ పెట్టాం. అదేవిధంగా పైకి కూడా 300 మెగావాట్ల ఇదతో లైటింగ్ కూడా ఏర్పాటు చేశాం. ఇంకా కూడా మిగులు పనులు వచ్చే జాతర వరకు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి దీన్ని శాశ్వతంగా వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి ఒక 3 ఎకరాల భూమిని తీసుకొని పూజారి గది నిర్మాణం కానీ, అదేవిధంగా ఈ కళ్యాణ మంటపాన్ని ఇంకా కూడా పెంచి శివాలయం వరకు కూడా మంచి ఒక గుడి నిర్మాణం చేసి సీసీ రోడ్ వేసి, అదేవిధంగా కోనేరు కూడా ఒక సీసీ రోడ్ వేసి కోనేరు పక్కన ఉన్నటువంటి మా ఆడబిడ్డలందరికీ బట్టలు మార్చుకోవడానికి టెంపరరీ షెడ్ వేయనిచ్చారు ఫారెస్ట్ అధికారులు. శాశ్వతమైనటువంటి స్నానాల గదులు కానీ, అదేవిధంగా ఈరోజు మనము గుండు కొట్టించుకోవడానికి కూడా శాశ్వతంగా ఒక షెడ్ నిర్మాణం చేసి ఈరోజు ఈ యొక్క దేవస్థానాన్ని మనం ఏడు కొండలవాడి వెంకటేశ్వర స్వామి తర్వాత మన గుట్ట మీద వెలిసినటువంటి దేవుణ్ణి, ఈ ప్రాంత ఆరాధ్య దేవుణ్ణి అభివృద్ధి చేసేటువంటి శక్తిని మీ అందరి ఆశీర్వాదంతో, దేవుని దీవెనలతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. శక్తి వంచన లేకుండా నా దేవుడు ఆ శక్తి ఎంత ఇస్తే ఆ శక్తిని ఉపయోగించి ఈ దేవస్థానాన్ని వచ్చే జాతర వరకు అన్ని రకాలుగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి చేయడం జరుగుతుందని కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ బుగులోని జాతర, పక్కన పాండవుల గుట్ట, అదేవిధంగా కొడవటంచె లక్ష్మీ నరసింహస్వామి దేవుడు, అదేవిధంగా గణపురంలో గణప సముద్రం, కోటగుళ్ళు రెడ్డిగుడి, రామప్ప లక్నవరం పోయి ఒక టూరిజం హబ్గా దుబాయ్ పోయినా ఇలాంటి మరి టూరిజం ప్లేస్ లేకుండా అభివృద్ధి చేస్తా అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇంకా అన్ని రకాలుగా ఈరోజు ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులు మీరు చాలా మంచిగా చేశారు, కానీ మాకు నీడ ఇవ్వమని కోరారు. నేను ఎమ్మెల్యేగా ఓట్ల ముందు ఇంకా 4 రోజులు ఉంది, సత్యన్న నిన్ను గెలిపిస్తాం కానీ గుట్ట మెట్ట వెడల్పు చేయమన్నారు. కనుక ఆ మాటలే దేవుని మాటలుగా భావించి మెట్లు వెడల్పు చేశాం. గుట్టలను కొండను బద్దలు కొట్టి మెట్లు వెడల్పు చేశాం. ఇంకా దేవుని ఆశీర్వాదంతో అన్ని రకాలుగా ఎలాంటి ఇబ్బంది లేకుండా అభివృద్ధి చేసేటువంటి అవకాశాన్ని మరి ఆ దేవుడు ఇవ్వాలని, ఆ దేవుని ఆశీస్సులు భూపాలపల్లి నియోజకవర్గం జిల్లా ప్రజలపై ప్రతి కుటుంబంపై కలగాలని, మీ కోరిన కోరికలు నెరవేరి దినదిన అభివృద్ధి చెందాలని, మీ కుటుంబం కూడా సంతోషంగా ఉండాలని ఆ దేవుని ఆశీస్సులతో మీరందరూ ఈ నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందాలని, ఆ దేవుని ఆశీస్సులు మీకు, మీ ఆశీస్సులు మాకు కలిగి ప్రభుత్వం కూడా రాబోయే 3 సంవత్సరాలలో రాష్ట్రంలోనే ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా మొదటి స్థానంలో ఉంచే శక్తిని ఆ దేవుడు ప్రసాదించాలని మీకు ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, ఈరోజు కొందరు మాట్లాడేటువంటి మాటలను ఆ దేవుడే చూసుకోవాలని, ఆ దేవుడు తగినటువంటి మరి యొక్క మనసు మార్చాలని, వాళ్ళకు కూడా మంచి మనసు మార్చి ఈ నియోజకవర్గ అభివృద్ధి కొరకు మరి అందరూ కూడా సహకరించే విధంగా నియోజకవర్గంలో పుట్టిన ప్రతి బిడ్డ మరి యొక్క దీవెనలు ఉండాలని మీకు ఈ సందర్భంగా కోరుకుంటూ, మరోసారి బుగులోని వెంకటేశ్వర స్వామి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, ఈ అభివృద్ధి కొరకు ఈ యొక్క దేవస్థాన కమిటీ కానీ, తిరుమలగిరి కానీ, జగ్గయ్యపేట కానీ, ఈ నియోజకవర్గంలో దాతలు కానీ, పోలీస్ అధికారులు కానీ, ఎండోమెంట్ అధికారులు కానీ, జిల్లా కలెక్టర్, ఎస్పీతో సహా ఫారెస్ట్ అధికారులు, సింగరేణి అధికారులు అందరూ కూడా సహకరించారు. వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రోజు, రేపు, ఎల్లుండి 9వ తారీఖు, 10వ తారీఖు వరకు అధికారులందరూ కూడా, వైద్య అధికారులు కానీ అన్ని రంగాలలో ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా వైద్య శిబిరం కానీ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మీరు తగినటువంటి ఏర్పాట్లను పోలీసు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం కూడా చర్యలు తీసుకోవాలని, మరి అదేవిధంగా అందరినీ సురక్షితంగా దర్శనం చేసుకుని ఇంటికి పోయే విధంగా వాళ్ళను చూసుకోవాల్సిందిగా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ జాతర వచ్చే జాతర వరకు ఆ దేవుడే అన్ని రకాలుగా నిధులు తెప్పించుకుంటాడు. కోటంచ నరసింహస్వామి ఓలి పున్నం వరకు కూడా మరి అదేవిధంగా ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో మీరే చూస్తున్నారు. పునర్నిర్మాణం చేస్తున్నాం. భక్తుల గదులు కానీ, మీరు నెల రోజులు నిద్ర మొక్కులు మొక్కిన నిద్రలు తీసడానికి కానీ, 11 రోజులు మొక్కులు మొక్కున్న వారికి కానీ అన్ని రకాలుగా 100 కోట్ల రూపాయలతో రోడ్లు కానీ అదేవిధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తున్నాం. ఈ కొడవటంచ బుగులోని వెంకటేశ్వర స్వామి ఈ ప్రాంత ఆరాధ్య దైవులు ప్రజల గుండెల్లో ఇంకా ఉండి ప్రజలందరూ కూడా ప్రతి ఒక్క కుటుంబం కూడా ఎదిగే విధంగా ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరి కార్తీక పౌర్ణమి సందర్భంగా మా అడిషనల్ కలెక్టర్ గారు మంచిగా స్నానం చేసి కాళేశ్వరం పోయి గుట్టెక్కి ఈ రోజు సాయంత్రం వరకు కూడా మంచినీళ్ళతోనే నేను ఉపవాసం ఉంటా అని మరి ఒక దీక్షతో కఠోరంగా వచ్చేటువంటి ఉపవాసం ఉండేటువంటి మా భక్తులందరికీ కూడా, మా ఆడబిడ్డలందరికీ, భక్తులందరికీ కూడా, సోదరి సోదరి మనులందరికీ కూడా ఆ దేవుని ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. అందరికీ నమస్కారాలు.